హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ గత టెట్ ఎగ్జామినేషన్లో EVS సబ్జెక్ట్ మీద ఇచ్చిన ప్రశ్నలను ఒకసారి చూద్దామండి. ఫస్ట్ వన్, ఉడికించిన కోడిగుడ్డులో పసుపు రంగు భాగాన్ని ఆవరించి ఉండే తెల్లని పదార్థం ఏంటండి? తెల్లని పదార్థం ఆప్షన్ 3 ఆల్బుమిన్. ఆల్బుమిన్ అనే ప్రోటీన్ కోడిగుడ్డులో ఉంటుంది. ఇది ఒక ప్రోటీన్ ఏమండి? గుడ్డులో ఉండే protein albumin. Third option is the right answer. Next, kharif పంట పండించే కాలము. ఖరీఫ్ పంట పండించే కాలము second option is the right answer, వర్షాకాలం, జూన్ నెలలో మొదలవుతుందండి. నెక్స్ట్ వన్, 4 సెకండ్లలో 40 సార్లు డోలనం చేసే లోలకం యొక్క పౌనపుణ్యము అంటే 40/4 equal to 10 Hz అవుతుందండి. Third option is the right answer. Next, భూమి యొక్క పై పొర. భూమి యొక్క పై పొర third option is the right answer, భూపటలం. భూపటలం is the right answer. Next, ఊపిరితిత్తులు మరియు చర్మం ద్వారా కూడా శ్వాసించే జీవి. ఊపిరితిత్తులు మరియు చర్మం ద్వారా కూడా శ్వాసించే జీవి ఏంటండి? కప్ప. Second option is the right answer, కప్ప. నెక్స్ట్, ఎలక్ట్రిక్ హీటర్లో ఉండే తీగ చుట్ట. ఎలక్ట్రిక్ హీటర్లో ఉండే తీగ చుట్ట ఏంటండి? Element. Element. Second option is the right answer. బల్బులో ఉండేది ఫిలమెంట్. ఇక్కడ ఎలక్ట్రిక్ హీటర్లో ఉండేది element. Second option is the right answer. Next, కేవలం ఒక పెద్ద డిస్క్ ఆకారపు కండర పాదంతో కదిలే జంతువు. నెక్స్ట్, ఒక అపారదర్శక వస్తువు కాంతి మార్గంలో వచ్చినప్పుడు అది ఏర్పరిచేది నీడ. First option is the right answer, నీడ. నెక్స్ట్, బట్టలు కుట్టేటప్పుడు దర్జీ వాడే పనిముట్టు bobbin. Fourth option is the right answer, bobbin. Next, ఆంధ్రప్రదేశ్లోని ఈ ప్రాంతాన్ని ఆంధ్ర కాశ్మీర్ అంటారు. ఆంధ్ర కాశ్మీర్ అంటే Lambasingi. Third option is the right answer, Andhra Kashmir Lambasingi. Next, ప్రయాణంలో తమ శక్తిని కోల్పోకుండా ఉండడానికి వలస పక్షులు ఈ ఆకారంలో ప్రయాణిస్తాయి. వి ఆకారంలో ప్రయాణిస్తాయండి. వి ఆకారంలో. Third option is the right answer. Next, పక్షిఖండం అని పిలువబడే ఖండం. పక్షిఖండం అని పిలువబడే ఖండం సెకండ్ ఆప్షన్ దక్షిణ అమెరికా. దక్షిణ అమెరికా. నెక్స్ట్, సోషల్ స్టడీస్ నుంచి చూద్దామండి. పంజాబ్ను బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ విలీనం చేసుకున్న సంవత్సరం. పంజాబ్ను బ్రిటిష్ ఇండియా కంపెనీ విలీనం చేసుకున్న సంవత్సరం సెకండ్ ఆప్షన్ 1849. 1849లో పంజాబ్ను బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ విలీనం చేసుకుంది. నెక్స్ట్, క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. కృష్ణా నది అరేబియా సముద్రంలో కలుస్తుంది. పెన్నా నది మహారాష్ట్రలో ప్రవహిస్తుంది. కావేరీ నది పశ్చిమ బెంగాల్లో ప్రవహిస్తుంది. గంగా నది హిమాలయాలలో జన్మిస్తుంది. సరైన వాక్యం గంగా నది హిమాలయాలలో జన్మిస్తుంది అనేది correct answer, fourth option. Next, వెలికొండలు ఈ జిల్లాలో కలవు. వెలికొండలు ఎక్కడ ఉన్నాయండి? ఫస్ట్ ఆప్షన్ నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో వెలికొండలు ఉన్నాయి. నెక్స్ట్, నాగార్జున సాగర్ డ్యామ్ యొక్క ఎడమ కాలువ. నాగార్జున సాగర్ డ్యామ్ యొక్క ఎడమ కాలువ. ఫోర్త్ ఆప్షన్ లాల్ బహదూర్ కాలువ. లాల్ బహదూర్ కాలువ. నెక్స్ట్, వీరి యొక్క సాంఘిక, ఆర్థిక, విద్యా స్థాయిలను జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ పరిశీలించింది. ఇక్కడ ఎవరి యొక్క సాంఘిక, ఆర్థిక, విద్యా స్థాయిలను జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ పరిశీలించిందంటే ముస్లింల యొక్క సాంఘిక, ఆర్థిక, విద్యా స్థాయిలను పరిశీలించింది. Second option is the right answer. Next, రవాణా వాహనాలు నడపడానికి కావలసిన కనీస వయస్సు. రవాణా వాహనాలు నడపడానికి కావలసిన కనీస వయస్సు 25 సంవత్సరాలు అంట. 25 సంవత్సరాలు. Fourth option is the right answer. Next, Pallava రాజ్యానికి రాజధాని. పల్లవ రాజ్యానికి రాజధాని Kanchipuram. First option is the right answer. Pallava రాజ్యానికి రాజధాని కాంచీపురం. నెక్స్ట్, భారత పార్లమెంట్ వీటిని కలిగి ఉంటుంది. భారత పార్లమెంట్ వీటిని కలిగి ఉంటుంది. ఇక్కడ భారత పార్లమెంట్ అన్నాడు కాబట్టి థర్డ్ ఆప్షన్ రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతి. Third option is the right answer. Next, భారతదేశంలో రోడ్డు భద్రతా వారోత్సవాలు ప్రతి సంవత్సరం ఈ నెలలో నిర్వహిస్తారు. జనవరి నెలలో నిర్వహిస్తారండి. భారతదేశంలో రోడ్డు భద్రతా వారోత్సవాలు జనవరి నెలలో నిర్వహిస్తారు. నెక్స్ట్, ప్రజాస్వామ్యం ఆవిర్భవించిన దేశం. ప్రజాస్వామ్యం ఏ దేశంలో ఆవిర్భవించిందంటే గ్రీస్ దేశంలో. ఫోర్త్ ఆప్షన్ గ్రీస్ దేశంలో ఆవిర్భవించింది. Next, mulching, rock dam, shelter belts అనేవి దీన్ని సంరక్షించే పద్ధతులు. Mulching, rock dam, shelter belts అనేవి దీన్ని సంరక్షించే పద్ధతులు. ఫస్ట్ ఆప్షన్ నేల. నేల is the right answer. భారత రాజ్యాంగంలోని 51A అధికరణ దీన్ని వివరిస్తుంది. సెకండ్ ఆప్షన్ ప్రాథమిక విధులను 51A అధికరణ వివరిస్తుంది. నెక్స్ట్, శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశ్యం సత్యాలను సంచితం చేయడం కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త రీతులను రూపొందించడమే అని చెప్పిన వారు first option Robert MacArthur. Robert MacArthur. First option is the right answer. Next, విషయ అవగాహనకు సంబంధించిన ప్రశ్నను గుర్తించండి. విషయ అవగాహనకు సంబంధించిన ప్రశ్నను గుర్తించండి. ఇక్కడ third option is the right answer. చెరువులు ఎలా కలుషితమవుతాయి? నెక్స్ట్, జ్ఞానాన్ని పాఠశాల వెలుపల జీవితానికి అనుసంధానించాలి అని నిర్దేశించినది. జ్ఞానాన్ని పాఠశాల వెలుపల జీవితానికి అనుసంధానించాలి అని చెప్పిన వారు NCF 2005. Third option is the right answer. పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అని అన్నది. పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అని చెప్పిన వారు Gandhi. Third option is the right answer. Next, తెలిసిన విషయాల నుండి తెలియని విషయాలకు తీసుకువెళ్ళే దృక్పథం. తెలిసిన విషయాల నుండి తెలియని విషయాలకు తీసుకువెళ్ళే దృక్పథం సంశ్లేషణాత్మక. సంశ్లేషణాత్మక. Fourth option is the right answer. Next, ఈ స్వరూపాలు పసుపు పచ్చని రంగులో చూపబడతాయి. ఈ స్వరూపాలు పసుపు పచ్చని రంగులో చూపబడతాయి. పీఠభూములండి. Third option is the right answer. Thank you.